గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సీతమ్మ ఆంజనేయ స్వామితో రామలక్ష్మణులను వెంటనే ఇక్కడికి తీసుకొని రమ్ము అని కోరుతుంది. అప్పుడు ఆ స్వామి ఏమంటున్నాడో చూద్దాం. తతస్స కపిశార్దూల తేన వాక్యేన హర్షితః. రామలక్ష్మణులు ఎప్పుడైతే ఇక్కడికి తీసుకురమ్మని సీతమ్మ కోరిందో వెంటనే స్వామి మహానందభరితుడయ్యాడన్నమాట. సీతాము వాచ తత్శ్రుత్వా వాక్యం వాక్య విశారద. ఏ విధంగా మాట్లాడాలనో బాగా తెలిసినటువంటి ఆ స్వామి ఆ సీతాదేవితో మరి ఈ విధంగా అంటూ ఉన్నాడు. ఏమంటున్నాడు? యుక్త రూపం త్వయా దేవి భాషితం శుభదర్శనే. ఓ మంగళస్వరూపిణి, నువ్వు నీ వచనములు సహేతుకాలే. సదృశం స్త్రీ స్వభావస్య సాధ్వీనాం వినయస్య చ. ఇది స్త్రీ స్వభావానికి పతివ్రతల వినమ్రతకు ఇది సమానమైనటువంటిదే. స్త్రీత్వం నతు సమర్థం హి సాగరం వ్యతివర్తితం మామధిష్టాయ విస్తీర్ణం శతయోజనమాయతం. ఎందుకు ఆ మాట అంటున్నా అంటే 100 యోజనాల విస్తీర్ణం కలిగినటువంటి ఆ సముద్రాన్ని మామధిష్టాయ నా వీపు పైన కూర్చొని వ్యతివర్తితం దాటుటకు సమర్థనీయం కాదు, స్త్రీత్వం ఒప్పుకోదు అని అన్నాడు. ద్వితీయం కారణం యచ్చ బ్రవీషి విషయ వినయాన్వితే రామాదన్యస్య నార్హామి సంస్పర్శమితి జానకి. నువ్వు రెండో కారణం కూడా చెప్పావు, రాముడిని తప్ప మరెవరిని కూడా నేను స్పృశించను అని. ఏతత్తే దేవి సదృశం పత్న్యాస్తస్య మహాత్మనః. మహాత్ముడైనటువంటి ఆ రామచంద్రుని యొక్క భార్యగా ఇది నీకు సరి అయినదే. కాహ్యన్యా త్వామృతే దేవి బ్రూయాద్వచనమీదృశం. నీవు తప్ప మరొక ఏ స్త్రీ అయినా ఈ విధంగా మరి భర్త స్పర్శ కాకుండా మరొక స్పర్శను నేను కోరుకోనని చెబుతుందా? శ్రోష్యతే ఇంకా ఏమంటున్నా అంటే లంకాయా దుష్ప్రవేశత్వాత్ దుస్తరత్వాన్ మహోదదే సామర్థ్యాద్ ఆత్మనశ్చైవ మయైతత్ సముదీరితం. ఈ లంకానగరము అసాధ్యము అన్నమాట, మహాసముద్రం దాటశక్యం కానటువంటిది. అలాంటి నాకు నిన్ను తీసుకొని వెళ్ళగల సామర్థ్యం ఉండటం వల్ల నేను ఆ విధంగా పలికాను అని. ఇది నా వీపు పైన మరి కూర్చోమ్మా, నేను తీసుకుని వెళతాను అని నేను అందుకని మాట్లాడాను అని అంటూ ఉన్నాడు. ఇచ్చామి త్వాం సమావేతుం అద్యైవ రఘుబంధునా గురుస్నేహేన భక్త్యా చ నాన్యతైతదుదాహృతం. గురుస్నేహేన శ్రీరామచంద్రుని ఎడల ఉన్నటువంటి ప్రేమ చేత, భక్తి చేత ఈ విధంగా నేను చెప్పాను. ఏమని? ఇచ్చామి త్వాం సమానేతుం అద్యైవ రఘుబంధున, నేడే ఆ రఘుబంధువుకు దగ్గరకు నిన్ను తీసుకుని వెళతాను అనే మాట చెప్పాను అంటున్నాడు. యది నోత్సాహసే యాతు మయా సార్థం అనిందితే, నాతో రావడానికి నీకు ఉత్సాహం లేకపోతే అభిజ్ఞానం ప్రయచ్చత్వం జానీయాత్ రాఘవో హి యత్. ఏదైనా గుర్తిమ్మా, శ్రీరామచంద్రుడు ఏ విధంగా తన అంగుళీకాన్ని నీకు గుర్తుగా ఇచ్చి పంపాడో ఆ విధంగా ఒక గుర్తు ఇమ్మా, నేను తీసుకొని వెళ్ళి ఆ రాముల వారికి చూపెడతాను అన్నాడు. ఏవముక్తా హనుమతా సీతా సురసుతోపమాం ఉవాచ వచనం మందం బాష్ప ప్రగ్రథితాక్షరం. ఆ విధంగా ఎప్పుడైతే ఆంజనేయ స్వామి అన్నాడో, ఉవాచ వచనం మందం, మెల్లగా మాట్లాడుతూ ఉంది, బాష్ప ప్రగ్రథితాక్షరం అన్నమాట. ఆ మాటలు కూడా కన్నీళ్లు కారుస్తూ అన్నమాట, కన్నూరు పెట్టుతూ తడబడుతూ మాట్లాడుతుంది. ఎందుకు మందం మెల్లగా అంటుందంటే రాక్షసి మూకలు చుట్టూ ఉన్నారు, వాళ్లకు వినపడకుండా ఉండడానికి అన్నమాట. ఇదం శ్రేష్టమభిజ్ఞానం బ్రూయాత్వం తు మమ ప్రియం శైలస్య చిత్రకూటస్య పాదే పూర్వోత్తరే పురా. నేను ఒక గుర్తు చెప్తాను, ఆ గుర్తును రాముల వారికి తెలియజేయి అంటూ ఉంది. ఏమిటంటే శైలస్య చిత్రకూటస్య పాదే పూర్వోత్తరే పురా పురా, అక్కడ ఉన్నప్పుడు, జనస్థానంలో ఉన్నప్పుడు శైలస్య చిత్రకూటస్య పాదే, చిత్రకూట పర్వతము యొక్క మొదట్లో, పూర్వోత్తరే ఈశాన్య దిక్కులో, తాపసాశ్రమ వాసిన్యా, తాపసాశ్రమంలో నివసించేటప్పుడు ప్రాజ్య మూల ఫలోదకే, ఇంకా బాగా కావలసినన్ని ఫలాలు నీళ్లు లభించేటటువంటి తస్మిన్ సిద్ధాశ్రమే దేశే, ఆ సిద్ధాశ్రమ ప్రదేశంలో మందాకిన్యా అదూరత, గంగానదికి దగ్గరలోనే చెప్తుంది చూడండి. సిద్ధాశ్రమంలో గంగానదికి దగ్గరలోనే ఒక ఆశ్రమం ఉంది. అక్కడ ప్రాజ్య మూల ఫలాలన్నీ కూడా దొరుకుతాయి. తస్యోపవన షండేషు నానా పుష్ప సుగంధిషు, అక్కడ చిన్న చిన్న ఉద్యానవనాలు ఉన్నాయి. అనేక పుష్పాలు బాగా పరిమళాలు వెదజల్లుతూ ఉంటాయన్నమాట. విహృత్య సలిలక్లిన్నా తవాంకే సముపవిశం, అంటే ఇదంతా కూడా డైరెక్ట్గా రాముల వారితో చెబుతూ ఉందన్నమాట ఈమె. ఈ విషయమంతా నేను చెప్పేది రాముల వారితో పలికేటటువంటి పలుకులన్నీ కూడా వినిపిస్తూ ఉందా ఆంజనేయ స్వామికి. ఏమంటూ ఉందామె రాముల వారితో అంటే, విహృత్య సలిలక్లిన్న, ఆ మందాకిని నదిలో బాగా మరి జలకాలాడి అలసిపోయి తవాంకే సముపావిశం, ఓ రామచంద్ర ప్రభు నీ యొక్క ఒడిలో నేను కూర్చున్నాను. తతో మాంస సమాయుక్తో వాయస పర్యతుండయత్, అంటే మాంసానికి ఆశపడినటువంటి ఒక కాకి వచ్చిందన్నమాట. కాకి వచ్చి ఏం చేసింది? పర్యతుండయత్తు, ముక్కుతో పొడిచిందన్నమాట. తమహం లోష్టముద్యమ్య వారయామి స్మ వాయసం, అది నన్ను ముక్కుతో పొడవడానికి వచ్చినప్పుడు అక్కడ ప్రక్కన ఉన్నటువంటి మట్టి పిల్ల తీసుకొని దానిని వారించడానికి నేను పూనుకున్నాను. దారయన్ సచమాం కాకః తత్రైవ పరిలీయతే, మరి కాకపోతే ఆ కాకి అటు పోకుండానే తత్రైవ పరిలీయతే, పదే పదే అక్కడే తిరుగుతూ నన్ను బాధిస్తుంది, నన్ను తప్పించుకుంటూ అతడినే తిరుగుతూ ఉందన్నమాట. నచాపి ఉపారమన్మాంసాత్ భక్ష్యార్థి బలిబోధిన అన్నమాట. అంటే మాంసము కొరకైన తన ప్రయత్నమును విరమించుకోలేదు. నా నుండి ముక్కుతో పొడిచి కొంత మాంసాన్ని తీసుకోవాలని కోరిక అన్నమాట. ఉత్కర్షంత్యాం చరసనాం క్రుద్ధాయాం మయ పక్షిణి, మరి ఆ వాయసాన్ని నేనేం చేస్తున్నాను? అదిలించాను.
స్రస్యమానే చ వసనే, అదిలించేటప్పుడు ఆ గుడ్డ కాస్త జారింది కదా వస్త్రం, ఆమె చీర. తతో దృష్టా త్వయాహ్యహం, మరి ఆ సర్దుకొని చుంటునే అప్పుడు నీవు నన్ను చూచావు అంటుంది రాముల వారితో. ఆ కాకి పొడవడానికి వచ్చినప్పుడు దానికి దొరకకుండా మరి ఆ తప్పించుకునేటప్పుడు నా వస్త్రం కాస్త జారింది, ఆ సమయంలో నువ్వు చూస్తున్నావు నన్ను అనిందన్నమాట. త్వయాపహసితాచాహం క్రుద్ధా సంలజ్జితా తదా, నువ్వు నన్ను చూసి పరిహసించావు, కాస్త నవ్వావు. దాని తర్వాత నేను కోపగించుకున్నాను, సిగ్గుపడ్డాను. భక్ష్యగృధ్నేన కాకేన, ఈ తినాలనే ఆశతో ఆ కాకి దారితాత్వాముపాగిత, మరి ఆ కాకి వచ్చి నన్ను చీరగా నిన్ను నేను చేరాను. ఆసీనస్య తే శ్రాంత పునరుత్సంగమావిశం, మళ్ళా నేను నీ ఒడిలో చేరాను. కృద్యంతీచ ప్రహృష్టేన త్వయాహం పరిశాంత్విత, అప్పుడు నువ్వు నన్ను కోపంతో నన్ను నీవు నవ్వుచూ ఓదార్చావు అన్నమాట. బాష్పపూర్ణముఖీ మందం చక్షుషీ పరిమార్జతి లక్షితాహం త్వయా నాథ వాయసేన ప్రకోపితా. అంటే వాయసము కాకి నన్ను బాధించింది కదా, ఆ బాధ కారణంగా కోపంతో నా కన్నుల్లో నీరు నిండిందన్నమాట. ఆ విధంగా ఉన్నటువంటి నన్ను ఆ మెల్లగా అశ్రువులను అంటే కన్నీటిని తుడుస్తూ నన్ను నీవు చూచావు అంటూ ఉంది. లక్షితాహం త్వయానాథ అని, నీ చేత నేను చూడబడ్డాను అని. పరిశ్రమాత్ ప్రసుప్తాచ రాఘవాంకేప్య అహం చిరం పర్యాయేణ ప్రసుప్తశ్చ మమాంకే భరతాగ్రజ. బాగా అలసిపోయిండుట వలన ఆ రాముని యొక్క ఒడిలో చాలాసేపు నిద్రించాను. మరి నేను నిద్రించిన తరువాత, మేల్కొన్న తరువాత రాముడు నా ఒడిలో నిద్రించాడన్నమాట. సతత్ర పునరేవాత వయస సముపాగమత్, మరలా కాకి వచ్చింది. తతఃసుప్త ప్రబుద్ధామాం రామస్యాంకా సముత్థితాం, ఆ రాముని ఒడిలో నిద్రించి మేల్కొని లేచిన నన్ను వాయుస సహసాగమ్య, వేగంగా వచ్చింది కాకి, విదదార స్తనాంతరే, నా స్తనముల మధ్య చేరింది. పునః పునరతో వాయసేన తతస్తేన బలవత్క్లిశ్యమానయా, ఈ విధంగా బలవంతంగా బాధ పెడుతున్నటువంటి బాధపడుతున్నటువంటి నేను సమయా బోధిత శ్రీమన్ సుఖసుప్త పరంతప, సుఖంగా నిద్రపోతూ ఉన్నటువంటి ఆ శ్రీరామచంద్రుడిని నేను మెలుకొలిపాను. సమాం దృష్ట్వా మహాబాహు వితున్నాం స్తనయోస్తదా. ఆ స్తనముల యొక్క మధ్యలో చీరినటువంటి నన్ను చూచాడు రాముడు. ఆశీ విషయవక్రుద్ధ, ఆశీ విష అంటే త్రాచుపాములా క్రుద్ధుడై వేడి నిట్టూర్పులు విడుస్తూ ఈ విధంగా అన్నాడు. ఎవరితో? సీతమ్మతో. కేనతే నాగనాసోరు వీక్షితం వై స్తనాంతరం. ఓ సుందరి సీత, నీ స్తన మధ్య భాగమున గాయపరిచిన వాడెవడు? తక్రీడతి సరోషేణ పంచవక్త్రేణ భోగిన. 5 పడగలో గల భయంకరమైన మహాసర్పంతో ఈ ఆడుకుంటున్నవాడెవడు అంటే ఏమి లేదు, 5 శిరస్సులు కలిగినటువంటి మహాసర్పానికి చాలా కోపం ఉంటుంది. అలాంటి నాతో ఆడుకునేవాడెవడు అని రాముల వారి అభిప్రాయం. వీక్షమాణ తతస్థం వై వాయసం సముదైక్షత. ఆ కాకిని చూచాడు. నకై సరుద్రై తీక్ష్ణై మామేవాభిముఖం స్థితం. ఆ కాకి ఏ విధంగా ఉన్నది? ఈ రక్తముతో తడిసినటువంటి గోళ్లతో నా దిక్కే వస్తూ ఉందన్నమాట ఆ కాకి. అలాంటి కాకిని చూచాడన్నమాట. పుత్రకిల సశక్రస్య వయస పతతాం వరహ. ఆ కాకి ఆ ఇంద్రుని యొక్క పుత్రుడట. పతతాం వరహ, పక్షులలో గొప్పవాడట. ధరాంతర్గత శీఘ్రం పవనస్య గతౌ సమః. మరి అతను ఇంకా ఎలాంటి వాడంటే ఈ వాయువేగంతో మరి ఈ ప్రపంచాన్నంతా తిరగలిగినటువంటి శక్తి కలిగిన వాడట. తతస్తస్మిన్ మహాబాహు కోప సంవర్తితే క్షణ వాయసే కృతవాన్ క్రూరాం మతిం మతిమతాం వరహ. ఆ వాయసాన్ని గట్టిగా శిక్షించడానికి పూనుకున్నాడు రామచంద్రుడు అంటూ ఉంది. సతం ప్రదీప్తం చిక్షేప దర్భం తం వాయసం ప్రతి తతస్తం వాయసం దర్భ సోంబరేను జగామహ. ఒక దర్భను తీసుకున్నాడు. దర్భను అంటే అది రాముల వారి దృష్టిలో బ్రహ్మాస్త్రం, బ్రహ్మాస్త్ర విద్య ఆయనకు తెలుసు కాబట్టి దర్భను తెలుసుకొని దానికి బ్రహ్మాస్త్రంగా యోజించి ఆ దర్భను మరి వదిలాడన్నమాట. వాయసం పైన ప్రయోగించాడు. తతస్థం వాయసం దర్భ సోంబరేను జగామ.
ఆ వాయసం కూడా సామాన్యురాలు కాదు కదా, సామాన్యమైన కాకి కాదు కదా, అది సాక్షాత్ ఇంద్రుని యొక్క పుత్రుడు కాబట్టి ఆకాశములో బాగా వేగంగా పోతూ ఉంది. వేగంగా పోతున్నటువంటి కాకిని ఈ బ్రహ్మాస్త్రం అనుగమించింది అంటూ ఉన్నాడు. అనుగమించింది అంటూ ఉంది సీతమ్మ. అనుసృష్టస్తదా కాకో జగామ వివిధాం గతిం. ఆ బ్రహ్మాస్త్రానికి దొరకకుండా అది అటు ఇటు పలు రకాలుగా పయనం చేసింది కాకి. త్రాణకామ ఇమం లోకం సర్వం వై విచిచార. ఇంకా ఏమంటున్నా అంటే, త్రాణకామ తనను తాను కాపాడుకోవడానికి ఈ భూలోకమంతా కూడా మరి తిరిగిందన్నమాట. ఈ లోకమంతా తిరిగింది. సపిత్రా చ పరిత్యక్త సురైశ్చ సమహర్షిభిః త్రీన్ లోకాన్ సంపరిక్రమ్య తమేవ శరణం గతః. ఎందుకు లోకం అంతా తిరిగిందంటే తనను ఎవరైనా కాపాడుతారేమోనని ఆ వాయసం బ్రహ్మాస్త్రము నుండి తనను కాపాడడానికి లోకమంతా తిరిగిందన్నమాట. సపిత్రా చ పరిత్యక్త. పిత్ర అంటే దేవేంద్రుడు ఉన్నాడు కదా, తండ్రి కదా, అతడు వదిలేసినాడు, నా వల్ల కాదన్నాడు. సురైశ్చ సమహర్షిభిః, దేవతలు మహర్షులు కూడా మా వల్ల కాదన్నారు. త్రీన్ లోకాన్ సంపరిక్రమ్య, మూడు లోకాలు బాగా తిరిగి వచ్చి సర్వం వై తమేవ శరణం గతః, ఆ రామచంద్రుల వారిని శరణు కోరిందన్నమాట. ఏది? కాకి. తతస్తస్యాక్షికాకస్య హినస్తి స్మ సదక్షిణం తత్వా సదక్షిణం నేత్రం ప్రాణేభ్య పరిరక్షితః. ఏమంటుందంటే అంతకుముందు పరిద్యూనం విషణ్ణం చ స తమాయాంతమబ్రవీత్. ఆ విధంగా వస్తున్నటువంటి ఆ కాకితో ఈ విధంగా అన్నాడు. మోఘం కర్తుం న శక్యంతు. ఆ రామచంద్రుల వారిని శరణు కోరింది కదా, నాకు దిక్కెవరు లేరు, నువ్వే కాపాడు అని. మరి అప్పుడు రామచంద్రుడు ఏమంటున్నా అంటే, మోఘం కర్తుం న శక్యంతు బ్రహ్మాస్త్రం తదుచ్యతాం. నేను ప్రయోగించినటువంటి బ్రహ్మాస్త్రం ఉందే అది వ్యర్థపుచ్చకుండా పోదు, తప్పనిసరిగా అది దాని ఫలితాన్ని అది పొంది తీరాల్సిందే. హినస్తు దక్షిణాక్షి త్వచ్చర ఇత్యత సోబ్రవీత్. మరి నేను ప్రయోగించినటువంటి బ్రహ్మాస్త్రం ఉందే అది వ్యర్థం కాదు కాబట్టి నీ బ్రహ్మాస్త్రము నా కుడి కంటిని నాశనము చేయుగాక అని ఆమె ఆ కాకే కోరుకున్నది. ఎందుకంటే రాముల వారు ప్రత్యేకించి ఫలానా అన్నాడు కదా, బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. ఇప్పుడు ఏం చేయాలనో కాకే చెప్పింది, ఇది వ్యర్థం కాదని రాముల వారు అనేటప్పటికీ నా కుడి కంటిని మరి రూపుమాపుగా కాని కాకి అన్నదన్నమాట. తతస్తస్యాక్షికాకస్య హినస్తి స్మ సదక్షిణం. ఆ బ్రహ్మాస్త్రము ఆ కాకి యొక్క దక్షిణ కన్నును అంటే కుడి కన్నును నాశనం చేసింది. దత్వా సదక్షిణం నేత్రం ప్రాణేభ్య పరిరక్షిత. ఈ విధంగా బ్రహ్మాస్త్రం ఆ దక్షిణ నేత్రాన్ని తీసుకొని దాన్ని ప్రాణాలతో కాపాడింది. సరామాయ నమస్కృత్వా రాజ్ఞే దశరథాయ చ విసృష్టస్తేన వీరేణ ప్రతిపేదే స్వమాలయం. ఆ రామునికి నమస్కరించింది, దశరథ మహారాజు కూడా నమస్కరించింది. ఆ రాముల వారి చేత విసృష్ట విడువబడి ప్రతిపేదే స్వమాలయం, తన మరి ఇంటికి చేరిపోయిందన్నమాట కాకి.